Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ డబ్బులు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల 23 నుంచి 31 వరకు కూడా రిలీజ్ చేసిందండి. అయితే రిలీజ్ చేసిన తర్వాత చాలామందికి అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడలేదండి. నమూనా చెక్కులు రిలీజ్ చేసిన జిల్లాల్లో కూడా మనకి యొక్క రుణమాఫీ డబ్బులు అనేది లేట్గా క్రియేట్ అవ్వడం, అందరికీ కూడా క్రియేట్ అవ్వకపోవడం ఇట్లా జరిగిందండి. అయితే అధికారుల్ని డబ్బులు పడలేదని చెప్పేసి డ్వాక్రా మహిళలు అడిగిన అప్పుడు అధికారులు చెప్పింది ఏంటంటే మార్చి మొదటి వారం దాకా కూడా ఒక రుణమాఫీ డబ్బులు పడతాయని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. అంటే జనవరి 31 వరకు కూడా రిలీజ్ చేసిన మనకి ఫిబ్రవరి కూడా మనకి చాలామందికి అయితే పడినాయి. అదేవిధంగా మార్చిలో కూడా మొదటి వారం దాకా కూడా డబ్బులు పడతాయని అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ మనం చూసుకుంటే ఆల్రెడీ మార్చి మొదటి వారం మనకి ఎండ్ అవుతుందండి ఆల్మోస్ట్. అయితే రుణమాఫీ డబ్బులు చాలామందికి అయితే ఇంకా పడవలసి అయితే ఉంది. సో ఇప్పటికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు ఎవరికైతే పడినాయో, అదేవిధంగా ఎవరికైతే ఏ ఊర్లో పడలేదో అలాంటి వాళ్ళందరూ కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇచ్చిన టైం అనేది కంప్లీట్ అయితే అవుతుంది. మళ్ళీ నేను ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఆ వీడియోలో ఇంకా డబ్బులు ఎంతమందికి పడాలి, సో ఎక్కడెక్కడ ఇంకా ఈ యొక్క డబ్బులు పడతాయి, అసలు డబ్బులు పడతాయా లేదా, ఇప్పటికే అందరికీ కంప్లీట్ అయిందా లేదండి, నేనైతే ఇంకొక వీడియోలో ఇన్డెప్త్గా మీకైతే తెలపడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రుణమాఫీ డబ్బులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి. వీరందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు పడవలసి అయితే ఉంది. ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు వాళ్ళు తీసుకున్న లోన్లు బట్టి వాళ్ళకి ఎంత అమౌంట్ పడాలి ఏంటని చెప్పేసి బ్యాంకుల వాళ్ళు అయితే డిసైడ్ చేయడం జరుగుతుంది, వాళ్ళకి ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈ యొక్క రుణమాఫీ డబ్బులకు సంబంధించి నేనైతే ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇంకా ఎక్కడ పడాలి ఏంటని చెప్పేసి మీకు కనుక డబ్బులు పడినాయా పడలేదని కంపల్సరీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వేరే వాళ్ళకి తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నేనైతే ఇంకో వీడియో చేసి ఎక్కడెక్కడ పడినాయో ఎక్కడెక్కడ పడలేదో చెప్తాను ఆ వీడియోలో కంపల్సరీ. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.